శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రీసెంట్గా సమంత మరియు రాజ్ నిడమనూరి వివాహం జరిగింది. చాలామంది అడిగేటువంటి ప్రశ్న ఏమిటంటే, భూతశుద్ధి అనేటువంటిది చేసుకున్న తర్వాతకి వివాహం జరిగింది, భూతశుద్ధి వివాహము అని చాలామంది అంటూ ఉన్నారు. భూతశుద్ధి అనే అనేటువంటిది వేరే, భూతశుద్ధి వివాహం అది వేరు. సాధారణంగా ఏంటంటే భూతశుద్ధి అనగానే చాలామంది ఇదేమిటిది కొంచెం ఏదో తాంత్రికమైనటువంటి పదంలా ఉంది అని అనుకుంటూ ఉంటారు. భూతశుద్ధి అని అంటే మన యొక్క శరీరం అనేటువంటి పంచభూతాత్మికంగా నిర్మాణం చేయబడ్డటువంటిది. మన శరీరం అంతా కూడా మట్టిగా, లోపల జలము, మనం తిన్న పదార్థము పచనం అవ్వడానికి గాను అగ్ని, మనము మన మెదడు పైభాగం అంతా కూడా వాయు స్వరూపంగా, అలా పంచభూతాల్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని మనిషి యొక్క భౌతిక శరీరం అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ కూడా శుద్ధత చెందడమే ఈ యొక్క భూతశుద్ధి. అయితే ఈ భూతశుద్ధి అనేటువంటిది విశేషంగా తమిళనాడు, కేరళ ప్రాంతానికి, అలాగే తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్రాంతానికి దగ్గరగా ఎక్కువ శాతము లింగ భైరవి అనేటువంటి దేవతారాధనతో ప్రారంభమవుతుంది. మనకు కేరళ ప్రాంతానికి వెళ్ళినా, తమిళనాడు ప్రాంతానికి వెళ్ళినా, కర్ణాటకలో కొన్ని ప్రాంతాలకు వెళ్ళినా, ఉదాహరణకు రీసెంట్గా మనం చూస్తున్నటువంటి కాంతారాలో మనం చూసినటువంటి దేవతలు ఉన్నారు కదా, ఇవి ఏ పురాణాలలో కూడా ప్రకటితమైనటువంటివి కావు. గ్రామ దేవతలు ఉంటారు. గ్రామ దేవతల గురించి మనకు డైరెక్ట్గా పురాణాల్లో ఎక్కడా లేవు. సప్త మాతృకుల రూపంలో ఉంటారు, వారే అమ్మవార్లుగా మారారు అని చెప్పి చెప్తారు. అలాగే లింగ భైరవి అనేటువంటి దేవత గురించి కూడా పురాణాల్లో ఎక్కడా మెన్షన్ చేసి ఉండదు. విశేషంగా కోయంబత్తూరులో ఉన్నటువంటి ఈషా ఫౌండేషన్లో లింగ భైరవి అనేటువంటి దేవతారాధన ఎక్కువగా జరుగుతుంది. ఆ అమ్మవారి దగ్గర భూతశుద్ధి అనేటువంటిది చాలామంది నలభై రోజుల పాటు అక్కడే స్టే చేస్తూ, అక్కడ ఎడమ నాసికం గుండా వాయువుని పీలుస్తూ వదులుతూ ఎం అనేటువంటి అక్షరాన్ని దగ్గర దగ్గరగా పదహారు నుండి పదహారు వేల సార్లు జపిస్తూ ఉంటారు. అలా వాళ్ళు జపం చేయడం వలన విశేషంగా ఆ యొక్క భూత శుద్ధి అనేటువంటిది జరుగుతుంది. ఇదే ప్రక్రియని సమంత మరియు రాజ్ నిడమనూరు కూడా చేశారు. ఎందుకు వారు చేశారు అనంటే, గతంలోనే సమంత డైవర్స్ అయిన తర్వాతకి విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఇషా ఫౌండేషన్కి వెళ్ళడం, అక్కడ ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇషా ఫౌండేషన్లో ఇంకా ఇవే కాదండి, చాలా విషయాలు ఉంటాయి. అవి ఏవి కూడా మన యొక్క పురాణాలకు సంబంధించి మెన్షన్ చేసినవి ఉండవు.
ఈ యొక్క ఇషా ఫౌండేషన్ అనేటువంటిది విశేషంగా ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లాంటిది. మనకు ఉదాహరణకు చెప్పాలంటే బౌద్ధ ఆశ్రమాలు ఉంటాయి. నాగార్జున సాగర్లో కూడా విపాసన అనేటువంటి ఒక ఆశ్రమం ఉంది. ఈ విపాసన అనేటువంటి ఆశ్రమంలో ఇరవై రోజుల పాటు అసలు మనిషితో ఎవడు ఇంకొకడు మాట్లాడు, మీరు గట్టిగా మాట్లాడినా వెళ్ళగొట్టేస్తారు. అక్కడ వాళ్ళు పెట్టింది తినాలి, ఒక రూమ్ ఇస్తారు, పడుకోవాలి, మీరు ఫోన్లు వాడొద్దు, ఎటువంటి ప్రక్రియలు చేయొద్దు, కేవలం యోగా ధ్యానం మాత్రమే చేయాలి. మరి అది ఏమిటి, ఆ సాంప్రదాయం ఎక్కడుంది అంటే అది మన యొక్క శరీరానికి మనమే చేసుకునేటువంటి ఒక మంచి థెరపీ. అలాగే ఈ యొక్క ఇషా ఫౌండేషన్లో కూడా అక్కడ అన్ని దేవతారాధనలు జరుగుతాయి. అందులో భాగంగా ఈ యొక్క లింగ భైరవి దేవతారాధన కూడా జరుగుతుంది. అక్కడే భూతశుద్ధి అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక్కడ నలభై రోజుల పాటు చేసేటువంటి ఈ యొక్క భూతశుద్ధిలో నాలుగు చక్రాలు మన శరీరంలో మూలాధార చక్రం దగ్గర నుండి స్వాధిష్టాన చక్రం వరకు కూడా నాలుగు చక్రాలు శుద్ధత చెందుతాయి. మనకేవైనా సరే చెడు ఆలోచనలున్నా, మనకేవైనా సరే చెడ్డ అలవాట్లున్నా అవన్నీ కూడా తొలగిపోవడం విశేషంగా ఈ యొక్క ఈ యొక్క భూత శుద్ధిలో విశేషంగా జరుగుతాయి. కాబట్టి సమంత గారు, రాజ్ నిడమనూరు గారు కూడా ఈ యొక్క ఇషా ఫౌండేషన్లో ఈ యొక్క భూతశుద్ధి అనేటువంటిది చేయడము, తర్వాతకి విశేషంగా వారి యొక్క జాతక సంబంధితమైనటువంటి దోషములన్నీ పోగొట్టుకోవడము. ఇక్కడ మంగళసూత్ర దారాన్ని సైతము హోమగుండం అంటే బ్రాహ్మణ ఇళ్లలో సాధారణంగా హోమం చేస్తూ ఉంటారు, అందరి ఇళ్లలో చేయరు. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరు వచ్చినా యాగం చేసి యజ్ఞం చుట్టూ కూడా ఆ యొక్క దారంతో తిరిగి ఆ యొక్క భూతశుద్ధి జరిగిన తర్వాతకి వివాహం చేసుకోవడం జరుగుతుంది. అది కూడా మనకు హైందవ పద్ధతిలోనే జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క లింగభైరవి అమ్మవారు మహావిద్య స్వరూపంగా, శక్తి స్వరూపంగా, తాంత్రిక దేవతగా, అలాగే భౌతికంగా మనకు లింగ స్వరూపంగా కనిపిస్తుంది. స్వామివారిలో ఎప్పుడు కూడా అర్ధనారీశ్వర స్వరూపంలో అమ్మవారు తీసుకుంటే ఇక్కడ మాత్రం లింగ స్వరూపంలో కూడా అమ్మవారు సగభాగం స్వీకరించినట్టుగా మనకు చూపిస్తారు. యోగా సాంప్రదాయంలో ఒక ఇద్దరు వ్యక్తులు లోతైనటువంటి భౌతిక బంధాన్ని సాధించాలి అనేటువంటి విధంగా ఈ యొక్క భూత ఈ యొక్క విశేషంగా ఈ యొక్క భూత శుద్ధి అనేటువంటి పూజాది క్రతువులు ఆచరిస్తారు. అయితే ఇది ఎలా ఆచరిస్తారు అని అంటే నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా పదహారు నుండి పదహారు వేల సార్లు మనం రోజులో ఆఖరు భోజనం చేసేదానికంటే నాలుగు గంటల ముందు, ఆఖరుగా ఏవైనా చిరుతిండ్లు తినేదానికంటే ఒక రెండున్నర గంటల ముందు, ఆఖరుగా మీరు ఆ రోజులో తాగేటువంటి నీటి నీరు తాగేదానికంటే గంటన్నర ముందు వరకు కూడా ఇవి పార్ట్స్ పార్ట్స్గా కూడా వారు ఈ యొక్క మంత్రాన్ని జపంగా చేస్తారు. అలా చేయడం వల్ల వారికి ఒక కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది ఆ స్థలం నుండి వస్తుంది. అలాగే వీళ్ళు విశేషంగా తర్వాత చేసేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ రేట్ రూట్లో ఉంటాయి అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాము. ఇది మనిషి యొక్క ఆరాని పెంచుతూ ఉంటుంది. మన అవతల వ్యక్తి నిజంగా ఉన్నాడా, యాక్ట్ చేస్తున్నాడా అనేటువంటి విషయాలు ఈజీగా తెలుసుకోవచ్చు.
వాడు పర్ఫెక్ట్గా ఉన్నాడా లేదా అనేటువంటి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇవన్నీ ఎక్కువగా సినిమా యాక్టర్లు ఎందుకు చేస్తారంటే వాళ్ళు ఎప్పుడు ఉండేది నటనా ప్రపంచంలో కాబట్టి ఎక్కువ శాతము ఈ యొక్క నటులు, సినీ నటులు ఈషా ఫౌండేషన్కి వెళ్ళడము, అక్కడ ఈ యొక్క యోగా అభ్యాసనాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఇది కేవలం వివాహం కోసం చేసేటువంటి భూతశుద్ధి కాదు, సాధారణంగా కూడా ఎవరైనా సరే ఈ యొక్క భూతశుద్ధి అనేటువంటి ప్రక్రియని ఆచరించవచ్చు, అవలంబించవచ్చు, దాని యొక్క మంచి పరిస్థితితో స్వస్థత కూడా పొందవచ్చు. ఇది ఈ యొక్క భూత శుద్ధికి సంబంధించిన విషయము. దాని గురించి ఒక ఛానల్లో నేను ఈ విషయం చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎంతో మంది అడుగుతున్నారు కాబట్టి ఈ విషయాన్ని మీ దాకా కూడా ప్రస్తావన చేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.